జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై Tirupati MLA TTD chairman Bhumana Karunakar Reddy శనివారం సంచలన వ్యాఖ్యలు చేశారు. స్థానిక కోర్లగంట వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆరణి శ్రీనివాసుల వద్ద 30 కోట్ల రూపాయలు తీసుకుని టికెట్ ఇచ్చారని ఆరోపించారు. దీనిని బట్టే పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం అర్థమవుతుందన్నారు. శ్రీనివాసులు పోటీ చేయడం పవన్ కళ్యాణ్ కు అవమానకరమన్నారు.
చేసుకుని గెలుద్దామని ప్రగల్భాలు పలుకుతున్నాడు. అక్కడ మున్సిపాలిటీలో ఎవరైనా ఇండ్లల్లో కుళాయిలు కూడా దొంగతనం చేసినటువంటి వ్యక్తి, ఆ ట్యాప్లు కూడా ఇసుక దోపిడీ చేసినాడు, గుట్టలను పిండి చేసినాడు. కాంట్రాక్టర్ అవతారంలో వేలాది కోట్లు సంపాదించి అక్రమంగా నిధులన్నీ కూడబెట్టి తిరుపతిలో ఆ అవినీతి సొమ్మంతా ఖర్చు పెట్టాలని చూస్తున్నాడు. ఈయనగారు నా గురించి మాట్లాడుతున్నాడు. 40 ఏళ్ల ముందు ఆకుకూరలు అమ్ముకుంటా ఉన్నారు ఈ శ్రీనివాసులు వాళ్ళ కుటుంబం. ఈ ఆకుకూరలు అమ్ముకున్నోడు మార్కెట్కి వచ్చి రోజు ఆకుకూరలు అమ్ము అని ఈ రోజున ఇలా పార్టీలు మారుతూ వేల కోట్లు సంపాదించి ఆ అక్రమ సొమ్ముతో ఎన్నికల్లో గెలవాలని ఒక విలువలతో బ్రతికేటువంటి మా మీద దుమ్మెత్తి పోసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. శ్రీనివాసులు, నీ మోసపు మాటలు ఎవరు నమ్మరు, హద్దులు మీరి మాట్లాడుతున్నావు, శృతి మించి రాగాన పడుతున్నది నీ మాటలు. ఇది సంస్కారం లేనటువంటి వాళ్ళకే వచ్చేటువంటి మాటలు అవి. ఆ సంస్కారం నీకు లేదు అని పూర్తిగా అర్థమైపోయింది. జనం దగ్గరికి పోయి ఓట్లు అడుక్కోవయా, ఊరికనే మమ్మల్ని తిడతా ఉండటం కాదు. నిన్ను జనం తిరుపతిలో ఉమ్మేసే పరిస్థితి ఉన్నది. తిరుపతి వాళ్ళు గెలవాలి, నువ్వు రాకూడదు అనని ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్లే కార్డులు పట్టుకొని తిరుగుతున్నారు. అది నీ పరిస్థితి. ఇలాంటి మోసగాళ్లకు తిరుపతిలో జనసేన అభ్యర్థిగా పోటీ చేయటం అన్నది పవన్ కళ్యాణ్కే అవమానకరమైనటువంటి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎంత పనికి మాలినోడు, 30 కోట్ల రూపాయలు నీ దగ్గర డబ్బులు తీసుకొని ఆ టికెట్ ఇచ్చినాడంటేనే ఆ పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిత్వం కూడా అర్థమైపోతుంది.
పగిలిపోయిన గాజు గుర్తు మీద పోటీ చేస్తున్న తిరుపతి అసెంబ్లీ అభ్యర్థి, చిత్తూరు వాసి, తిరుపతితో ఏ సంబంధము లేనటువంటి వ్యక్తి, తిరుపతే నా ప్రాణం, శ్రీనివాసులు అడ్డా తిరుపతి గడ్డ అని ప్రచారం చేసుకుంటున్నటువంటి వ్యక్తి, చిత్తూరులో శాసనసభ్యునిగా సొగమూరు ఆకుపై చేసేసి దోపిడీ చేసి అక్కడున్నటువంటి వనరులందరినీ కూడా, ఆ వనరులంతటినీ కూడా కాజేసి ఈ శ్రీనివాసులకు ఓటేస్తే డిపాజిట్లు కూడా రావు.